హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఎపిసోడ్ నెంబర్ నైన్టీన్లోకి వెళ్ళిపోదామా? ఎందుకు ఆద్య ఇంత ఇష్టాన్ని మనసులో ఉంచుకుని నేనెవరో తెలియనట్లుగా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ఇన్ని రోజులుగా నన్ను దూరం పెడుతూ నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నావు అంటూ సూటిగా అడిగాడు అర్జున్. అప్పటి వరకు అర్జున్ వైపు నుండి చూపు తిప్పుకోలేకపోయిన ఆద్య అతని మాటలతో ఒక్కసారిగా తనకు దూరంగా జరిగిపోయింది. అదుపు తప్పుతున్న తన గుండె వేగాన్ని అతనికి కనబడనీయకుండా దాచిపెట్టేందుకు పక్కకు జరిగింది. కానీ అర్జున్ దృష్టి నుండి తన మనసును దాచలేకపోతోంది. చెప్పు ఆద్య, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు అలానే నీ ప్రేమను దాచుకుని నాకు దూరంగా గడపాలి అనుకుంటున్నావు? నిన్ను, నీ జ్ఞాపకాలను తలుచుకుంటూ నేను పిచ్చివాడిలా మారిపోవాలా? ఇంకా ఎన్ని రోజులు నన్ను పిచ్చివాణ్ణి చేయాలనుకుంటున్నావు? కలిసి ఉండడానికి కారణాలు వెతకాలి, అంతేకాని నువ్వు కారణం లేకుండా మనిద్దరి మధ్యలో దూరాన్ని పెంచుతున్నావు ఆద్య. ప్లీజ్ ఆద్య, ఇలా మౌనంతో చంపకు, మాట్లాడు, స్పీక్ సంథింగ్ అంటూ ప్రాధేయపడ్డాడు అర్జున్. ఏం మాట్లాడాలి అర్జున్? అసలు నేను నీతో ఏం మాట్లాడాలి? బాధ్యత అంటే తెలియని ఒక వ్యక్తితో ఏం మాట్లాడాలి? బంధం విలువ తెలియని వ్యక్తితో ఏం మాట్లాడాలి? వయసు పెరుగుతుంటే సరిపోదు, దానికి తగ్గట్టు మనిషిలో పరిణితి కూడా పెరగాలి. అది నీకు చెప్పినా అర్థం కాదు. అందుకే అందుకే మనిద్దరకు అస్సలు సరిపడదు. దయచేసి నా దారికి అడ్డుపడకు, నన్ను ఇబ్బంది పెట్టకు, నా పాటికి నన్ను వదిలేసాయి. ఇంకొకసారి నాతో మాట్లాడడానికి, నన్ను కలవడానికి ప్రయత్నించకు అని వెళ్తున్న ఆద్యతో, ప్లీజ్ ఆద్య, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు నేనేం చేస్తే నీ కోపం తగ్గుతుంది? ఎలా చెప్తే నా మీద నీకు ఏర్పడిన అభిప్రాయం మారుతుంది? ఏదీ చెప్పకుండా వెళ్తే నేనేం చేయాలి అంటూ ఆపడానికి ప్రయత్నిస్తున్నా తన మాట కూడా వినకుండా ముందుకు వెళ్ళింది ఆద్య. ఆద్య ఎదురుగా వచ్చి నిలబడింది సమయ. సమయాన్ని చూస్తూనే ఒక్కసారిగా తన అడుగు అక్కడే ఆగిపోయింది. అర్జున్ కూడా ఏం కానట్లు మౌనంగా ఉండిపోయాడు. స సమయ, నువ్వా? ఏమైంది? ఏమైనా కావాలా అని క్యాజువల్గా అడగడానికి ప్రయత్నించింది ఆద్య. కానీ తన మాటలు చాలా తడబడుతున్నాయి. సమయాన్ని చూస్తూనే సైలెంట్గా అక్కడి నుండి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాడు అర్జున్. కానీ సమయ ఒక్కసారిగా తన వైపు చూస్తూనే మౌనంగా అలానే స్టాట్యూలా నిలబడిపోయాడు.
సమయాన్ని అలా చూస్తూనే ఆద్యకు చాలా చిన్నతనంగా అనిపించింది. కేవలం అర్జున్ ప్రవర్తన వల్లనే సమయ ఎదురుగా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో నిలబడాల్సి వచ్చిందని కోపంగా చూసింది అతని వైపు ఆద్య. ఏమీ మాట్లాడకుండా ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తున్న సమయ వైపు చూస్తుంటే కాస్త మొహమాటంగానే అనిపించింది ఆద్యకు. సమయ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండడంతో ఆద్యానే కల్పించుకుని, ఏమైంది సమయ, ఎందుకు అలా చూస్తున్నావు? పద లోపలికి వెళ్దాం అన్న ఆద్యతో, అసలు నీకేమైంది ఆద్య? ఎందుకు నువ్వు అర్జున్తో అంత హార్ష్గా మాట్లాడుతున్నావు? రెండు రోజులుగా నేను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు అసలు తను ఎవరో తెలియనట్లు, అర్జున్ నీడను కూడా నువ్వు భరించలేనట్లుగా తప్పించుకుని తిరుగుతున్నావు. ఎందుకు ఆద్య అని అడిగింది సమయ అర్థం కానట్లు ఫేస్ క్వశ్చన్ మార్క్లో పెట్టుకుని. చచా, అలా ఏం లేదు సమయ, నేను చాలా క్యాజువల్గానే ఉన్నాను. తనతో మాట్లాడాల్సిన సందర్భం ఏమీ రాలేదు, సో నేను కూడా మాట్లాడలేదు. అయినా తనకి నాకు మధ్య మాట్లాడుకోవాల్సినంత గొప్ప విషయాలు రహస్యాలు ఏముంటాయి అంటూ సంబంధం లేనట్లు ఏదేదో మాట్లాడుతోంది ఆద్య. ఏది ఆ మాట నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అన్న సమయ వైపు ఒకసారి చూసి ఫేస్ పక్కకు తిప్పుకుంది ఆద్య. సమయను చూస్తూ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడడానికి కూడా ఆద్యకు ధైర్యం చాలిపోవటం లేదు. ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు సమయ, నేను లోపలికి వెళ్ళాలి, అడ్డులే అన్న ఆద్య చేయి పట్టుకుని. నిజంగానే అవసరం లేదా? అసలు ఇంకా ఎందుకే తనని దూరం పెడుతున్నావు? ఎందుకు లేని కోపాన్ని ముఖాన్ని కలుముకుని నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటున్నావు? ప్రాబ్లం ఏమైనా ఉంటే ఇద్దరు కూర్చుని మాట్లాడి సాల్వ్ చేసుకోవాలి, అంతేకాని ఇలా ఎడమొహం పెడమొహంగా ఉంటే ఏంటి ఉపయోగం అంది సమయ. ప్లీజ్ సమయ, ఇంతకన్నా ఎక్కువ నన్ను మాట్లాడించడానికి ట్రై చేయొద్దు. ఒక మనిషి ఇంకొక మనిషికి చేరువ కావాలన్నా, వాళ్ళ మనసులో శాశ్వతంగా స్థానం సంపాదించుకోవాలి అన్నా ఆ మనిషికి ఒక వ్యక్తిత్వం అనేది ఉండాలి. ఎదుట వ్యక్తి ప్రవర్తన పద్ధతిగా ఉండాలి, బాధ్యత తెలిసి ఉండాలి. అవేమీ తెలియని ఒక వ్యక్తి గురించి ఆలోచించడం కూడా ఉపయోగం లేనిదే అని అర్జున్ వైపు కాస్త చిరాగ్గా చూస్తూ అంది ఆద్య. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఇంకా ఇంకా తలుచుకుంటూ అవసరమా ఆద్య? మనసుకు చేరువైన వ్యక్తి మన కళ్ళ ముందు లేకపోతే మనసు పడే వేదన నాకంటే నీకే బాగా తెలుసు. ఎన్ని రోజులు ఏవో ఒక అభిప్రాయ భేదాలతో దూరంగానే ఉన్నావు. ఇక మీదటైనా మనసు విప్పి మాట్లాడు అంది సమయ. ఇప్పుడు కాదు సమయ, ఎప్పుడూ తన ప్రవర్తన అలానే ఉంటుంది. ఎక్కడి వరకు ఎందుకు? ఇప్పుడు ఈ క్షణం కూడా ఇక్కడున్న సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా నాతో ఇలా తను మాట్లాడవలసిన అవసరం ఉందా?
అది కూడా వదిలే. ప్రాణ స్నేహితుడికి ఆరోగ్యం బాగాలేదని ఫోన్ వస్తే కనీసం రెస్పాండ్ అవ్వకుండా అతగాడు చేస్తున్న రాజకార్యాలేంటో నాకైతే అర్థం కావటం లేదు. అయ్యో ఆద్య, ఆ రోజు ఫోన్ నేను ఇంట్లో మర్చిపోయాను, వేరే ఒక ముఖ్యమైన కేసుతో అని మాట్లాడుతున్న అర్జున్ వైపు చేయి చూపించి, సరే ఆ రోజు ముఖ్యమైన పనిలోనే ఉన్నావు, కానీ తర్వాత ఏం చేశావు? సుహాన్ మరణానికి కారణమేంటో తెలుసుకోవడానికి ట్రై చేశావా? లేదు సరికదా, తన మరణం సాధారణ మరణమే అని డాక్టర్ స్టేట్మెంట్ తీసుకుని వచ్చావు. అది విషప్రయోగంలా ఉంది అని సమయ అనుమానపడుతున్నా పట్టించుకోకుండా తన మాటలు పక్కకు తీసేశావు. అరే, ఒక మనిషి అన్కండిషనల్ వేలో చనిపోతే దానికి కారణం ఏంటో తెలుసుకోవాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా? కనీసం దానికి రిలేటెడ్గా ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, విచారణ జరిపించాలి అని కూడా అనిపించటం లేదా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో మిస్టర్, నువ్వు నీ స్నేహితుడు మరణం గురించి తీసుకున్నంత ఈజీగా నేను విడిచిపెట్టను. ఒక డాక్టర్గా నీకు ఆ మరణం సింపుల్ అనిపించవచ్చు, కానీ ఒక పోలీస్ ఆఫీసర్గా నా అనుమానాలు నాకున్నాయి. సో ఈ కేసు ఏంటో తేలే వరకు అంత త్వరగా విడిచిపెట్టను. అలాగే నీలా బాధ్యత లేకుండా వదిలేయను అని ఆవేశంగా మాట్లాడి వెళ్ళిపోయింది ఆద్య. ఆద్య వెళ్ళిపోయిన తరువాత సమయ వైపు తిరిగిన Arjun, I'm really so sorry Samaya, నిజంగానే నేను ఆలోచన లేకుండానే ప్రవర్తించాను. ఇప్పుడు నువ్వున్న కండిషన్లో నేను ఇలా చేసి ఉండకూడదు, రియల్లీ సారీ యార్ అని కాస్త మొహమాటంగా తలదించుకున్నాడు అర్జున్. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి అర్జున్, నేనే నీకు క్షమాపణ చెప్పాలి. నిజానికి మీ ఇద్దరి మధ్య దూరం పెరగడానికి కారణం నేనే కదా. అసలు నేను సుహాన్ మీ ఇద్దరిని కలపాలని చాలాసార్లు అనుకున్నాం, సరైన సందర్భం రాక కుదరలేదు. కనీసం నా ప్రెగ్నెన్సీ విషయం చెప్పి పార్టీ ఏర్పాటు చేసి ఆ విధంగా అయినా మీ ఇద్దరిని కలపాలి అని అనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా అంటూ ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయింది సమయ. లేదు సమయ, నేనే ముందు వెనక ఆలోచించకుండా ప్రవర్తించాను. ఇకపై నీకు ఇలా ఇబ్బంది కలిగేలా ఇంకెప్పుడూ ప్రవర్తించను. ఇక ఈ విషయాన్ని ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నీకే కాదు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా ప్రశాంతత చాలా అవసరం. టేక్ కేర్ అని లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. నాకు తెలుసు అర్జున్, ఆద్యాన్ని దూరం చేసుకుని నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో. ఎన్ని రోజుల తరువాత తనని చూసి నీ మనసు ఎంత సంతోషంగా ఆనందంగా ఉందో నేను అర్థం చేసుకోగలను. నా వలన విడిపోయిన మీ ఇద్దరిని నేనే కలుపుతాను, ఖచ్చితంగా కలిపే తీరతాను అనుకుంది సమయ మనసులో. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆద్య అర్జున్ ఎందుకు విడిపోయారు? వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంటి? ఆ కారణం సమయ అనే ఎందుకంటోంది? ఇంతకీ సమయ వాళ్ళిద్దరినీ కలపగలుగుతుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.